హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వెంకటేశ్వర బాబు, కొత్తగూడెం. సో ఈరోజు మనము ఈ యొక్క మేనర్స్ అండ్ బిహేవియర్ సిరీస్లో నాలుగో ఎపిసోడు చేయబోతున్నాం చేస్తున్నాం. ఏంటంటే ఇది నీరు తాగే విధానము, DRINKING MANNERS. సో ఈ డ్రింకింగ్ మేనర్స్లోకి వెళ్ళే ముందు నా విజ్ఞప్తి ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క కామెంట్స్ రూపంలో మీ సలహాలు సూచనలు ఇవ్వండి. మీ యొక్క ఆదరణని నాకు శ్రీరామరక్ష. కమింగ్ టు the topic, అదేంటి సార్ మీరు భలే చెప్తారు, నీళ్లు తాగడానికి కూడా మేనర్స్ ఉంటుందంటే ఉంటుందండి. మన పూర్వీకుల నుంచి మనకు వచ్చిన సంస్కృతి సంప్రదాయాలు ప్రతి పనికి కూడా ఒక సిస్టమేటిక్ వే పెట్టారు. అంటే ఒక సంప్రదాయబద్ధంగా మనం ఎలా చేయాలని పెట్టారు. సో ఈ నీరు తాగడం అనేది కూడా గొప్ప కళే. సో నీరును వృధా చేయకుండా ఉండడం కూడా గొప్ప కళే. నీరుని పొదుపు చేయడం ఉత్పత్తి చేయడంతో సమానం కదా. మరి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నీళ్లు తాగేటప్పుడు నోటి ఖర్చుకొని పెట్టి తాగేస్తారు గ్లాస్ని కానీ బాటిల్ని కానీ. మా రోజుల్లో అయితే టంబ్లర్స్, లోటాలు, గ్లాసులు ఉండేవి. మేమంతా ఎత్తిపోసుకుని తాగేవాళ్ళం. పెద్దోళ్ళు ఎంగిల్ చేయనిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎత్తిపోసుకుని తాగితే మేము కూడా ఎత్తిపోసుకుని ఇలాగే తాగాలని. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు విష సంస్కృతి వచ్చింది, వెస్ట్రన్ కల్చర్ లాగా ఏదో బ్రాందీలు విస్కీలు తాగినట్టు వీటిని కూడా నోట్లో పెట్టుకుని ఖర్చుకున్నట్టు తాగేస్తాను. దయచేసి మీరు చేయొద్దు, మీ పిల్లలు చేయనీయకండి. నోట్లో ఖర్చు పెట్టుకుని తాగడం వల్ల మన ఎంగిలి లాలాజలం దానికి అంటం వల్ల పక్కన వాళ్ళు తాగినప్పుడు మన బ్యాక్టీరియా వైరస్ వాళ్ళకి వెళ్ళి అంటువ్యాధులు కంటేజియస్ డిసీజ్ రావడమే కాకుండా ఆ బాటిల్స్ గ్లాస్ అంతా జిగురు జిగురు అయిపోయి మట్టి చేరి గట్టిగా ఉంటాయి. చూసేవాళ్ళకి అసహ్యపడుతుంది. మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మన ఇంట్లో నీళ్లు తాగాలంటే కూడా భయపడే స్థితి వస్తుంది. It's a bad practice. రెండోది ఏంటంటే నీళ్లు తాగాక ప్రతిసారి కొంతమంది ఇట్లా దులుపుతారు, ఎందుకో గ్లాసులు దులుపుతారు, ఆ కప్పులు దులుపుతారు, బాటిల్స్ దులుపుతూ అంటారు. అది చేయొద్దని చెప్పండి. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న ఎంగిలి నీళ్ళు కానీ ఏదైనా పక్కన వాళ్ళ భోజనాలు చేస్తుంటే వాళ్ళ ప్లేట్లో పడ్డం కానీ పక్కన వాళ్ళ డ్రెస్సుల మీద పడతాయి కాబట్టి it's also a bad practice. తర్వాత ఈ కప్పులు, సాసర్లు, బాటిల్స్, గ్లాసులు ఏ అయితే ఉన్నాయో డిస్పోజబుల్ అయితే తీసుకెళ్ళి క్రష్ చేసేసి అటు సర్టెన్ లొకేషన్ మన ఇంట్లో అయితే కూడా డస్ట్బిన్లు ఉంటే డస్ట్బిన్లో వేయమనండి. ఫంక్షన్స్లో అయితే స్పెసిఫిక్గా వేయమని చెప్పండి. చాలా బ్యాడ్ ఏంటంటే ఫంక్షన్స్లో ఏం చేస్తారంటే ఈ మధ్య ఒక గ్లాసు తా తీసుకోవడం, కొన్ని నీళ్ళు తాగడం, దాన్ని నీళ్ళు పారపోసేయడం, లేదు బాటిల్ తీసుకోవడం, బాటిల్ కొన్ని నీళ్ళు తాగడం, అక్కడ పెట్టడం, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకో ఫ్రెష్ బాటిల్ తీసుకుంటాం. సో నీరు చాలా అమూల్యమైనది, నీరు జీవనాధారం, ప్రాణం కదా. అట్లా అస్సలు వేస్ట్ చేయనీయకండి. నీ బాటిల్ నీ దగ్గరే పెట్టుకున్నానా, నీ గ్లాస్ నీ దగ్గరే పెట్టుకోమని చెప్పండి. ఇంకొక దుర్ ప్రాక్టీస్ అంటే బ్యాడ్ ప్రాక్టీస్ ఏంటంటే దుర్ప్రవర్తన. నువ్వు నీళ్లు తాగడానికి తెచ్చుకున్న బాటిల్, గ్లాసు, బాటిల్ ఏం చేస్తుంది ఇంకో సీటు మీద పెట్టేస్తావు కుర్చీలో, ఇంకోటి కూర్చోనీయకుండా నువ్వేదో ఇయర్ మార్క్ చేసినట్టు అది నీ దానిలాగా దాన్ని పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే కూర్చునే అవకాశం పోవడమే కాకుండా నీళ్ళు వరకు ఆ టేబుల్ ఆ చైర్ ఇంకొకరు పనికి రాకుండా అయిపోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులు చేయమాకండి, చేయనీయకండి. సో ఆ వాల్స్ ఎక్కడ ఉంటేనో లేకపోతే టేబుల్స్ వేస్తాను, టేబుల్స్ మీద పెట్టుకోమనండి. లేదు అంటే మళ్ళీ దాన్ని డస్ట్బిన్లో వేయమనండి, కానీ చైర్స్లో పెట్టొద్దని చెప్పండి. తర్వాత ఈ ఎంగిలి గ్లాసుల్ని క్యాన్లల్లో కుండల్లో బిందెల్లో ముంచనీయకుండా చూడండి. సో చాలామంది ఏంటంటే అందులో ముంచడము, లేకపోతే ట్యాప్ కింద పెట్టి తెచ్చియడము, తాగడం చేస్తూ ఉంటారు. దానివల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నేను చాలాసార్లు చూసా కొంతమంది ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు అట్లాగే తాగుతూ ఉంటారు, కలిసి మెలిసి తాగుతారు. అది ప్రేమ ఆప్యాయత మేమంతా అంటాం, కానీ ఆ ప్రేమ ఆప్యాయతలు నీ ఇంట్లో వరకే అమ్మ, పక్కన వాళ్ళకి పనికిరావు, ఎదుటి వాళ్ళకి పనికిరావు. ఈవెన్ నీ అన్నదమ్ముల పిల్లలు వచ్చినా లేకపోతే అక్క చెల్లెల పిల్లలు వచ్చినా వాళ్ళు కూడా అసహించుకుని బయట చెడుగా చెప్తారు. సో సంస్కారం లేదని చెప్తారు. తర్వాత ఈ స్ట్రాస్ పెట్టి తాగేటప్పుడు కూడా ఏం చేస్తారంటే కొంతమంది శబ్దాలు చేస్తూ ఉంటారు. ఆ శబ్దాలు చేయనీయకండి. స్ట్రాస్ని విచ్చలవిడిగా యూజ్ చేయవద్దు. తర్వాత స్ట్రాస్ని ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు అని చెప్పండి. ముఖ్యంగా ఏంటంటే ఈ శబ్దం చేసుకుంటూ తాగుతూ ఉంటారండి. ఇప్పుడు టీ తాగేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు ఎలా ఖర్చుకొని తాగుతారు, అని ఊదడం అని చెప్పి శబ్దాలు చేయడం. ఎందుకు పీలుస్తారో ఎందుకో తెలియదు. అది వేడి వేడి పాలకి, కాఫీకి, టీకి అయితే చెల్లుద్ది, కానీ ఈ చల్లగా ఉండే నీళ్ళకి కానీ, కొబ్బరి నీళ్ళకి కానీ, చెరుకు రసానికి కానీ, లేదా కూల్ డ్రింక్స్ కానీ ఎందుకు అట్లా చేస్తారంటే అది వాళ్ళకి తెలియకుండానే అయిపోయినటువంటి ఒక బలహీనత అనమాట. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు కూడా ఎప్పుడో ఫేస్ చేసే ఉంటారు ఎక్కడైనా ఈ భోజనాలు చేసేటప్పుడు, నీళ్ళు తాగేటప్పుడు వాళ్ళు శబ్దం చేస్తూ ఉంటే నాకైతే పందే గుర్తుకొస్తుంది సార్, మీరు ఏమన్నా అనుకోండి. ఆ పందులు తప్పించి ఎవరు అట్లా శబ్దాలు చేయరు, మనుషులు అస్సలు చేయకూడదు. అట్లా ఉంటే మాత్రం వాళ్ళకి చెప్పండి. రెండోది ఏంటంటే నీరు వేస్ట్ కాకుండా చూడమని చెప్పండి. నీరు చాలా అమూల్యమైనటువంటిది. ఇక ప్రయాణాలు చేసినప్పుడు కూడా చాలామంది ఏంటంటే ఈ బాటిల్స్ నీళ్ళు తాగేసి విండోస్ తీసేసి కారులోంచి బస్సులోంచి బయట వేస్తారు. ఇంకొంతమంది మహానుభావులు ఆ నీళ్లు బయటకు వస్తారు. It's very bad practice. బయట వాళ్ళ మీద, అదర్ రోడ్ యూజర్స్ మీద నడిచే వాళ్ళ పడ్డం వాళ్ళు ఇబ్బంది పడతారు. రెండోది ఏంటంటే we are not here to pollute the nation. Road మనది కాదు కదా, పబ్లిక్ ప్లేస్ కదా, అట్లా పడేయొద్దని చెప్పండి పిల్లలకి. మీరు పడేయకుండా పిల్లలు పడేయరు. మీరు ఆ బస్సు అయితే బస్సు, రైలు అయితే రైలు, లేదా కారు అయితే కారు, మీరు లోపల వేయండి. డెస్టినేషన్ వచ్చినప్పుడు తీసా డస్ట్బిన్లు వేస్తే అయితే వాళ్ళు ఊడ్చుకుంటారు. మన ఇంట్లో కూడా మనం ఏం చేస్తాం, స్పెసిఫిక్గా డస్ట్బిన్స్ ఎక్కడ పెట్టుకుని అక్కడే చేస్తాం కదా. అదే రకంగా ప్రయాణంలో కూడా అట్లా చేయమనండి. కుక్కలు ఇచ్చి బయట ఊయడం, నీళ్ళు బాటిల్ బయట ఉంచడం. కొంతమంది బాటిల్ పట్టుకుని ఆడుతూ ఉంటారు కిటికీలోంచి, అదంత ఇబ్బందికరంగా ఉంటుంది. వెనకాల వాళ్ళకి పడుద్ది చూడండి. రోడ్డు మీద పడ్డం కాకుండా విండోస్ నుంచి ఆ వేగానికి వచ్చి వెనకాల వాళ్ళ ముఖాల మీద బట్టల మీద పడితే, ఎంగి నీళ్ళు పడితే వాళ్ళు కొడతారండి వచ్చి. మరి ఇవన్నీ మనం ఎవరు నేర్పాలి పిల్లలకి? మనమే నేర్పాలి. మనం నేర్పాలంటే ముందు మనం ఫాలో అవ్వాలి కదా. మనం ఫాలో అయితే ఎదుటి వాళ్ళు చెప్పగలం కదా. మన పిల్లలు ఎవరు? మన జిరాక్స్లు, మన రిప్లికాలు. మనం ఏం చేస్తే వాళ్ళు అది చేస్తారు. సో మనం ప్రవర్తన బాగుంటే వాళ్ళు ప్రవర్తన బాగుంటుంది. మన ప్రవర్తన రూట్గా ఉంటే వాళ్ళ ప్రవర్తన రూట్గా ఉంటే, మన ప్రవర్తన ఏ కలిగించేదైతే వాళ్ళు అదే ఫాలో అవుతారు. సో ఎవరైతే మంచి ప్రవర్తన గల వాళ్ళు ఉంటారో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఆ దేశం గురించి మంచిగా చెప్తారు. Being a citizen of India we have to practice good practices అంటే అప్పుడు ఏమంటారు, భారతదేశంలో చాలా నీట్గా ఉంటుంది, భారతదేశంలో ప్రవర్తన సభ్యతను కలిగి ఉంటారు, సమాజం నాగరికతగా ఉంటుంది అని అంటే మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పియాలి. మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్ రూపం తెలియజేయండి. నా cell number nine double four double zero four seven eight seven zero. ధన్యవాదాలు.